హలో అండి, welcome to Trading Raja YouTube స్వాగతం. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. ఇక నిన్న సెబీ ఒక డేటా అయితే అనౌన్స్మెంట్ చేసిందండి. ఈ ఆప్షన్ బయర్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కువ శాతం నష్టపోయిన వాళ్ళే ఆప్షన్ బయింగ్లో కనిపిస్తుందని చెప్పేసి క్లియర్ ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. అది ఎవరు అనుకుంటే మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న ట్రేడర్స్ ముఖ్యంగా వీళ్ళే ఆప్షన్ బయింగ్లో ఎక్కువ శాతం నష్టపోతున్నారని చెప్పేసి ఒక నివేదికలో పేర్కొంది. దీనికి పర్టికులర్లీ వీళ్ళు ఫెయిల్ అవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, అంటే ఎక్కువ శాతం మన తెలుగు వాళ్ళు నష్టపోవడానికి ప్రధానమైన కారణం వీళ్ళ మైండ్ సెట్ అసలు ఈ మార్కెట్ గురించి నేర్చుకోవాలనే ఉద్దేశం 80% కూడా వీళ్ళకి లేకపోవడం అండి. 80% అంటే 20% మంది ఏదన్నా ఒక కోర్సు జాయిన్ అయ్యి ఏదైనా ఒక ఇండికేటర్ బేస్తో ప్రయాణించేవాళ్ళు. 80% మంది బ్లైండ్గా వీళ్ళకి chart analysis plus option chain, OI data, complete price action గురించి వీళ్ళకి అసలు ఏమీ తెలియక నష్టపోతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వీళ్ళు ఒక పొజిషన్ క్యారీ చేయడం, దాన్ని లాస్ట్లో క్లోజ్ చేయడం, మళ్ళీ అది అప్ మూవ్ అయిన తర్వాత మళ్ళీ క్యారీ చేయడం, మళ్ళీ దాన్ని అలా 10 or 20 points రాగానే మళ్ళీ క్లోజ్ చేయడం. ఇది ఎందుకు జరుగుతుందంటే కామన్ ట్రేడర్కి అసలు ప్రైస్ ఎక్కడి నుంచి బిల్డప్ అవుతుంది అనేది వీళ్ళకి తెలియదు. అసలు first of all chart analysing కూడా వీళ్ళకి తెలియదు. వీళ్ళ మైండ్ సెట్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఏదైనా ఒక కాలు, ఏదైనా ఒక ఇండికేటర్, సపోర్ట్ ఇండికేటర్తో ఒక గ్రీన్ క్యాండిల్ పడగానే బై చేద్దాం, రెడ్ క్యాండిల్ పడగానే క్లోజ్ చేద్దాం. దీనికి వీరికి స్టాప్ లాస్ ప్లస్ టార్గెట్ ఏమి అవగాహన అనేది ఉండదు. జస్ట్ మార్కెట్ ఓపెన్ అయిన 9:15కి వీళ్ళు ఎంట్రీ పొజిషన్ అనేది తీసుకుంటారు. ఫుల్ వాల్టాలిటీగా ఉంటుంది 9:30 వరకు కూడా. ఆ టైంలో స్కాల్పింగ్ ట్రేడ్స్ ఏదైనా తీసుకొని మార్కెట్లో ఎర్న్ చేద్దామనే ఉద్దేశంతో వీళ్ళు ట్రేడ్ అనేది పుష్ చేస్తున్నారు. ముఖ్యంగా పక్క రాష్ట్రాల్లో కనుక మనం తీసుకుంటే యూపీ కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, ఇటు సైడ్ నార్త్ సైడ్ ఎక్కువ శాతం వాళ్ళు చిన్నపిల్లల దగ్గర నుంచి, అంటే ఒక 15 సంవత్సరాలు 10 సంవత్సరాల పిల్లవాడి దగ్గర నుంచి ఈ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్స్, తర్వాత వాళ్ళకి ప్రైజ్ యాక్షన్, క్యాండిల్లో ఏ క్యాండిల్ పడితే నెక్స్ట్ ఏ క్యాండిల్ వస్తుంది అనేది ఒక పూర్తిగా అవగాహన చేసుకొని వాళ్ళు ట్రేడ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్ సక్సెస్ రేట్లో ఉన్నారు ఆ రాష్ట్రాల వాళ్ళు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇటువంటి ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చెప్పే మాస్టర్స్ కూడా ఒక బిజినెస్ మైండ్ సెట్లోనే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ టోటల్గా ఎడ్యుకేట్ చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు. వాళ్ళు బిజినెస్ మైండ్లో ట్రేడర్ వస్తే మనకి ఇంత పర్సంటేజ్ వస్తుంది ఇదే ఉన్నా కానీ ఒక చార్ట్, ఏ టెలిగ్రామ్ ఛానల్ అయినా ఒక చార్ట్ డిస్పోజ్ చేసి ఇది డిమాండ్ అండి, ఇది సపోర్టు, ఇక్కడ నుంచి బయింగ్ ఉంటుంది, ఇక్కడ నుంచి సెల్లింగ్ ఉంటుంది అని ఎవడూ పెట్టడు. ఎందుకంటే ఇవన్నీ పెడితే ఆ ట్రేడర్ అనేది కొద్దిగా ఎడ్యుకేషన్గా డెవలప్ అవుతాడు. ఈ డెవలప్ అవడం వల్ల ఇతను మనకి ఫీజు చెల్లించడేమో, ఇతను మన గ్రూప్లో ఉండడేమో, ఇతను ఎడ్యుకేషన్ అయితే ఎడ్యుకేషన్గా ఇతను సక్సెస్ అయితే మన ఛానల్ సక్సెస్ అవ్వకపోవచ్చనే బిహేవియర్తోనే మనకి యూట్యూబ్ ఛానల్స్ పుట్టగొడుగుల్లాగా వచ్చినాయండి. 90% అవే ఉన్నాయి. ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రేడర్ ఈ ట్రేడింగ్లో చేయాలనుకుంటే మీకున్న కొద్దో గొప్ప క్యాపిటల్తో అసలు ప్రైజ్ యాక్షన్ ఎలా బిహేవ్ చేస్తుంది, ఫస్ట్ 9:30 వరకు మీరు అసలు ఎంట్రీ అవ్వద్దు. ఎందుకంటే 15 నిమిషాల క్యాండిల్కి ఆ ఫస్ట్ 15 నిమిషాల క్యాండిల్ ఏం చెప్పబోతుంది మనకనేది క్లియర్గా పిక్చర్ మనకు తెలుస్తుంది. క్లియర్ పిక్చర్ 9:30 తర్వాత మన ఎంట్రీ పర్ఫెక్ట్గా తీసుకుంటే 30 నుంచి 50 పాయింట్లు క్యాప్చర్ చేయొచ్చు. మీ జనరల్ ట్రేడర్ ఏం చేస్తాడంటే 9:15కి ఓపెన్ అవగానే ఫుల్ వాల్టాలిటీ ఉంటుంది, ఒక బంతి ఆట ఆడుతుంది, కిందకి పైకి కిందకి పైకి, మధ్యలో స్ట్రక్ చేస్తాడు. మీరు తీసుకున్న ఎంట్రీలో మధ్యలో స్ట్రక్ అయిపోతారు. స్ట్రక్ అయిపోయి మీరు తీసుకున్న డైరెక్షన్కి యాంటీ డైరెక్షన్లో మూవ్ అవుతే విపరీతమైన లాస్లో స్క్వేర్ ఆఫ్ చేస్తారు. తర్వాత అది 9:30 తర్వాత దాని ట్రెండ్ అనేది అది ఫాలోఅప్ చేస్తుంది. అది రెసిస్టెంట్ సైడ్ అప్రోచ్ అవ్వాలా లేదంటే కింద సపోర్ట్ని టచ్ చేయాలా, ఆ ట్రెండ్ అనేది అది బిహేవ్ చేసినప్పుడు మీరు తీసుకున్న డైరెక్షన్లో మీరు యాంటీ డైరెక్షన్లో క్లోజ్ చేసి మీరు 9:30 వరకు వెయిట్ చేసిన తర్వాత మీకు అనిపిస్తుంది, అరే ట్రేడ్ సక్సెస్గా వెళ్ళింది, మనం ఉండలేకపోయామని. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అండి, ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రేడరు మనకు కావాల్సింది first biggest price action. 15 minute candle ఏం చెప్తుంది, తర్వాత 30 మినిట్స్ ఏం చెప్తుంది, 1 అవర్ క్యాండిల్ ఏం చెప్తుంది, 2 అవర్ క్యాండిల్ ఏం చెప్తుంది, టోటల్గా డే క్యాండిల్ ఏం చెప్తుంది, నిన్నటి క్యాండిల్ ఏం చెప్పింది, వీక్లీ ఏం చెప్పింది, మంత్లీ ఏం చెప్పింది, ట్రెండ్ ఎలా ఉంది, ఇవన్నీ ప్రైజ్ యాక్షన్లో మనం తీసుకోవాల్సిన పాయింట్స్. ఈ ప్రైజ్ యాక్షన్ని క్లబ్ చేస్తూ నెక్స్ట్ మనకు ఆప్షన్ చైన్ అని ఉంది. ఆప్షన్ చైన్ ఎన్ఎస్సి వాడు ఇచ్చిన డేటా అండి. దాన్ని ఈ యూట్యూబర్స్ ఎవడూ కూడా ఆప్షన్ చైన్ని బిహేవ్ చేయట్లేదు. ఎందుకంటే ఆప్షన్ చైన్లో ఓఐ డేటా బిగ్ ప్లేయర్స్ ఆడే గేమ్ అనమాట. మనం ఎక్కడ పట్టుకోగలం ఈ ఆప్షన్ అంటే ఆప్షన్ చైన్. మన ఆప్షన్స్లో ట్రేడ్ చేస్తున్నామంటే ఆప్షన్ చైన్ చూడాలి కదా. చూడకుండా మీరు చార్ట్నే పట్టుకుంటే చార్ట్ ఏం చెప్తుంది, అప్ ట్రెండ్ చూపిస్తుంది. ఓకే, మన అప్ ట్రెండ్లోనే వెళ్దాం మన మైండ్ సెట్. కానీ ఆప్షన్ చైన్ ఏం చూపిస్తుంది, డౌన్ ట్రెండ్ చూపిస్తుంది. ఎందుకంటే సెల్లింగ్ ప్రెషర్ ఎక్కువ ఉంది, సెల్లర్స్ బయ్యర్స్ కన్నా ఎక్కువగా డామినేట్ చేస్తున్నారు ఓఐ డేటాలో, అంటే ఓపెన్ ఇంట్రెస్ట్లో. అప్పుడు మీరు ఏం చేస్తారని మనం దేన్ని ఫాలో అవ్వాలి?
మీరు ఏదైతే మనం పరిపూర్ణంగా నేర్చుకున్న ప్రైజ్ యాక్షన్ని ఆప్షన్ చైన్తో క్లబ్ చేయాలి. క్లబ్ చేసి ఓయి ఎక్కడైతే బిల్డప్ అవుతుందో వాళ్ళు మార్కెట్ని ఎంతవరకు అయితే పైకి తీసుకెళ్ళగలరో లేదంటే ఎంతవరకు అయితే కిందకి తీసుకెళ్ళగలరో అది వాళ్ళు తీసుకునే బిగ్ ప్లేయర్స్ తీసుకునే పార్ట్ ఆఫ్ గేమ్ అనమాట. ఆ గేమ్ నుంచి మనం బయటపడటం కోసమే ఆ ఆప్షన్ చైన్ని మనం 30% క్యాలిక్యులేషన్ చేయాలి ఓఐ డేటాని. ఎందుకంటే వీళ్ళు 9:30 తర్వాత ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి వీళ్ళు బిల్డప్ చేస్తూ ఉంటారు. అంటే ట్రెండ్ని వీళ్ళు కావాల్సిన విధంగా మార్చుకుంటారు. మీకు గ్రీన్ క్యాండిల్ ఒక స్వింగ్ పడింది అనుకోండి, మనం ఎంటర్ అయిపోతాం జనరల్గా. ఎంటర్ అయిన వెంటనే వాడు 30 పాయింట్లు కింద కొడతాడు. అంటే డైరెక్షను మనకి డౌన్ ట్రెండ్ ఉన్నప్పుడు అప్ ట్రెండ్ డైరెక్షను చార్ట్ చూపిస్తున్నప్పుడు సెకండరీ మనం కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆప్షన్ చైన్ అనేది కీలకమైన కీ మెథడ్ అండి. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇదంతా నేను గత 5 years 6 years నుంచి ఈ మార్కెట్లో ఉన్నాను. టెక్నికల్ ఇండికేటర్గా నేను వర్క్ చేశాను. నా కాల్స్ మీరు చూస్తున్నారు, నన్ను ఫాలో అవుతున్నారు. నేను ఎక్కువ శాతం యూట్యూబ్లో నేను ఎక్కువ పోస్టులు అనేది పెట్టలేదు, ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ లేదు. ఏదో సుత్తి మాటలు చెప్పి మనం ఆ రెవెన్యూ కోసం చేయాల్సిన పని లేదు. ఏదైనా పాయింట్ సూటిగా చెప్పామనుకోండి, ఒక వీడియో చాలు. మనం చెప్పాల్సిన పాయింట్ ఒకటే చెప్తే ఒక వీడియో సరిపోద్ది. అది లేకుండా ఏదో సుత్తి మాటలు చెప్పుకుంటే వీడియో అప్లోడ్ చేసుకొని మన ఏదో పనికిరాని మాటలు చెప్పేసి ఆ రెవెన్యూ కోసం చూడాల్సిన అవసరం అయితే నాకు లేదు. ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు ట్రేడర్స్, మన తెలంగాణ ఆంధ్ర ట్రేడర్స్ నష్టపోకుండా ఫస్ట్ మీరు అసలు మార్కెట్ రేంజ్ ఏమిటి, అసలు ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్మాలి, ఈ చార్ట్ని ఏ విధంగా పట్టుకోవాలి, demand and supply support levels ఎలా డ్రా చేయాలి, ఆప్షన్ చైన్ ఎలా క్లబ్ చేయాలి, ఇవన్నీ కంప్లీట్ పిక్చర్ అండి. మనం live trade, daily live trade 9:15 to 3:30 వరకు ఒక 30 డేస్ కోర్స్ అండి ఇది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు 30 డేస్లో కాదు 15 డేస్లోనే గన్ షూట్ ఎంట్రీస్ అనేది వాళ్ళు క్యాప్చర్ చేయగలుగుతున్నారు. ఎందుకంటే నీకు మార్కెట్ ట్రెండ్ అనేది, మార్కెట్ మూవ్ అనేది మీకు అర్థమైతే మనం తీసుకున్న ఎంట్రీ పాయింట్ మనం బై చేసిన కాడి నుంచి టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. మరి మీరు తీసుకున్న ఎంట్రీ పాయింట్ పర్ఫెక్ట్గా టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు హోల్డ్ చేసే కెపాసిటీ ఎప్పుడు వస్తుందంటే మీరు కంప్లీట్గా పిక్చర్ నేర్చుకున్నప్పుడే వస్తుంది. ట్రేడ్ తీసుకున్న కాడి నుంచి మీరు టెన్షన్ పడతా అది ప్రాఫిట్ వస్తుందా లాస్, ఒక 10 పాయింట్లు పడగానే మనం ఎగ్జిట్ అవ్వడం, హెవీ క్వాలిటీ బిల్డప్ చేయడం, ఇవన్నీ ట్రేడింగ్ చేసే లక్షణాలు కాదండి. నేను చెప్పేది ఏంటంటే ట్రేడ్ చేసే విధానమే కాదు. 9:30 వరకు వెయిట్ చేయండి, ఫండమెంటల్తో ప్రయాణం చేయండి. ఖచ్చితంగా మీరు 30 డేస్లో మార్కెట్ జరిగిన 25 డేస్లో ప్రతిరోజు కూడా గ్రీన్లోనే క్లోజ్ అవుతారు. రైట్ సార్, ఎవరన్నా ఎనీ ఇంట్రెస్టెడ్ పీపుల్ ముందు నేర్చుకోండి. లైవ్లో మనం అయిపోయిన చార్ట్ కాదు, లైవ్ జరిగే చార్ట్లోనే లైవ్ ఎడ్యుకేషన్, అసలు entry point, SL point, target మనం ఎలా తీసుకోవాలి ఏంటనేది క్లియర్ పిక్చర్తో మనం చెప్పడం జరుగుతుంది. లైవ్లో జూమ్ మీట్ ద్వారా మీరు మన చార్ట్ని, మనం చేసే డైరెక్షన్ని మీరు చూడొచ్చు, మీరు ట్రేడ్ తీసుకోవచ్చు. ఆ ట్రేడ్లో మనం ఎంత ప్రాపర్ రిస్క్ ఎంత చేస్తున్నాం, సక్సెస్ రేట్ ఎంత ఉందనేది మీరు ఐడెంటిఫై చేయండి. నేర్చుకొని మీరు ట్రేడింగ్లోకి రండి. లక్షల రూపాయలు నష్టపోకుండా అనేది నేను క్లియర్గా చెప్తున్నాను. ఇది ఫ్రెండ్స్. తర్వాత ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనం ఒక 3 కాల్స్ అయితే మనం అప్డేట్ చేస్తాం డైలీ, ఒక BTST trade. ఈ 3 కాల్స్లో కూడా మన రిస్క్ ఓన్లీ 10 పాయింట్స్ అండి. నిఫ్టీ ఎవరైనా మీరు చేసేవాళ్ళు ఉంటే 20 పాయింట్ రిస్క్తో నిఫ్టీ ఆప్షన్లో బై చేయండి. సెన్సెక్స్ చేసే వాళ్ళైతే సెన్సెక్స్ చాలా వాలటాలిటీ ఎక్కువగా ఉంటుంది. దానికి స్టాప్ లాస్ అనేది మనకి 50 పాయింట్ల నుంచి 100 పాయింట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. 100 పాయింట్లు స్టాప్ లాస్ పెడితే కానీ సెన్సెక్స్లో ట్రేడ్ సక్సెస్ అవ్వదు. తర్వాత నిఫ్టీ కూల్గా పోతుందండి. ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీ ఎప్పుడైతే మంత్లీ ఎక్స్పైరీ చేశాడో ఇక ఎక్కువ శాతం బయర్స్ అంతా కూడా నిఫ్టీనే ఐడెంటిఫై చేయాల్సి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఏంటంటే నిఫ్టీ చాలా కూలిష్గా వెళ్తుంది. మనం 15 నుంచి 20 పాయింట్స్ స్టాప్ లాస్ పెట్టుకొని పర్ఫెక్ట్ ప్రైస్ యాక్షన్ క్లబ్ చేసి ట్రేడ్ చేసుకోవచ్చు. అంటే ఒక లాట్ మీద మనం 20 పాయింట్స్ అంటే 750, 750, 1500 రిస్క్ అనమాట. 1500 రిస్క్ అంటే మీరు ట్రేడ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా రిస్క్ ఇంత ఉందనేది మీ మైండ్ సెట్కి రావాలి. గాల్లో వెళ్ళిపోద్ది, గాల్లో వచ్చేసిద్ది, గాల్లో కొట్టేద్దామనే మైండ్ సెట్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్తిగా మార్చుకోండి. మార్చుకున్నప్పుడే మీరు ప్రతిరోజు 500 రానివ్వండి, 1000 రానివ్వండి, 2000 రానివ్వండి, మీరు పెట్టుకునే క్యాపిటల్ని బట్టి గ్రీన్లోనే ఎండ్ అయ్యే ఛాన్స్ ఉంది. రైట్ ట్రేడర్స్, మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని గట్టిగా ఆదరించండి. మీ ముందుకు మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ప్రైస్ యాక్షన్ని మన ప్రీమియం గ్రూప్లో మెంబర్లో జాయిన్ అయిన వాళ్ళకు కూడా చిన్న చిన్న ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ప్రైస్ యాక్షన్ మోడిఫై అయ్యేటట్లుగా చార్ట్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫ్రీ గ్రూప్లో కూడా కొన్ని చార్ట్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం తెలుసుకోకపోవడానికి గల కారణం ఏంటంటే వీళ్ళకి చార్ట్ గురించి అసలు ఏమీ తెలియదు. చార్ట్ గురించి ఏమీ తెలియకుండా ఈ ట్రేడింగ్లోకి యూనిట్లోకి వచ్చేసి నష్టపోయిన వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీకు ఇవాళ 1,00,000 పోయింది అనుకోండి, ఈ 1,00,000 మళ్ళీ రాదు. మీరు అదే 20,000 30,000 పెట్టి నేర్చుకుంటే మీ బ్రెయిన్లో అది బిల్డప్ అవుతుంది. దాన్ని బిల్డప్ చేసుకునే విధంగా ప్రయత్నించండి. ట్రేడ్స్లో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళండి. Right sir, thank you.